దేశంలో వ్యవసాయానికి ఎరువుగా, వంట చేయడానికి వనరుగా ఇలా రకరకాలుగా గోమయాన్ని ఉపయోగిస్తాం. అయితే ఇది ఓ 100 కోట్ల బిజినెస్ అని మీకు తెలుసా? అవును, భారత్ నుంచి అరబ్ దేశాలు టన్నుల్లో గోమయాన్ని దిగుమతి చేసుకుంటున్నాయి. ఇండియా నుంచి 180కి పైగా ఎగుమతిదారులు అరబ్ దేశాలకు వీటిని ఎగుమతి చేస్తున్నారు. ఖర్జూరాల సాగులో ఈ గోమయం వాడటం వల్ల పంట మెరుగ్గా వస్తోందనే విషయాన్ని గుర్తించిన శాస్త్రవేత్తలు వీటి దిగుమతిని సూచించారు. పండ్లు పెద్ద సైజులో రావడం, ఎక్కువ దిగుబడి రావడం, చెట్లు ఆరోగ్యంగా ఉండడం, ప్లస్ అది సేంద్రియ ఎరువు కావడంతో దీనికి డిమాండ్ పెరిగింది. కువైట్, సౌదీ, యుఏఈ ప్రధానంగా వీటిని దిగుమతి చేసుకుంటున్నాయి. ఇండియాలో రోజుకు 30 మిలియన్ టన్నుల గోమయం ఉత్పత్తవుతుంది. ఒక్క 2023-24 ఫైనాన్షియల్ ఇయర్లోనే అరబ్ దేశాలకు దాదాపు 400 కోట్ల విలువైన గోమయం ఎగుమతైంది. వీటిలో స్వచ్ఛమైన ఆవు పేడ రూపంలో 125 కోట్ల విలువైన సరుకు, ఎరువుల రూపంలో 173.67 కోట్లు, కాంపోస్ట్ మెన్యూర్ రూపంలో 88.02 కోట్లు ఎగుమతయ్యాయి. కాగా ఈ ఎగుమతి డిమాండ్ రోజు రోజుకు పెరుగుతోంది. ఇక అరబ్ దేశాలతో పాటు Maldives, United States, Singapore, China, Nepal and Brazil కూడా ఎరువులు, పిడకలు, పొడి ఇలా రకరకాల రూపాల్లో గోమయం ఉత్పత్తులను దిగుమతి చేసుకుంటున్నాయి. ఇక ఈ ఏడాది ఏప్రిల్లో భారత్ నుంచి గోమయం ఎక్కువగా దిగుమతి చేసుకున్న దేశాల్లో ఇటలీ, ఫ్రాన్స్, యుఎస్ఏ కూడా నిలిచాయి. ఇటలీ $455,144 విలువైన సరుకు దిగుమతి చేసుకోగా, ఫ్రాన్స్ $436,100, యుఎస్ఏ $367,411.38 విలువైన సరుకులు దిగుమతి చేసుకున్నాయి. ఈ సెక్టార్లోనూ రోజురోజుకు డిమాండ్ పెరిగిపోతోందని, ఈ ఎగుమతులకు సంబంధించి ఇప్పుడున్న అవకాశాలను క్యాష్ చేసుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు.